Hello check one two three one two three mic testing. Hello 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 hello.
Sorry అండి, మీరు లేట్ అయిపోయింది, అందరూ క్షమించాలి. అందరికీ నమస్కారం అండి. మరి మొన్న సాక్షి ఛానల్లో అమరావతి దేశ రాజధాని అని చెప్పేసి మరి డిబేట్ లో కృష్ణంరాజు గారు మాట్లాడడం జరిగిందండి. అమరావతి అంటే పంచారామాలో ఒక క్షేత్రం, ఒక పంచారామాలో ఒక క్షేత్రం అని ఎలా హిందువుల్ని మీరు అవమానపరుస్తున్నారని అడుగుతున్నాం మేము. చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం ఒక పక్క నుంచి, అభివృద్ధి ఒక పక్క నుంచి అమరావతిని ఇవాళ ఆయన అభివృద్ధి పరంగా నడుపుతా ఉంటే చూసి వారవలేక ఈ రోజు అమరావతి మహిళల్ని, అమరావతిలో రాజధాని ఇచ్చిన మహిళలు ఇవాళ చూడాలి మీరు కన్నీళ్ళు. వాళ్ళు రాజధాని ఇచ్చి రాజధాని కోసం వాళ్ళ పొలం, వాళ్ళ సొంత భూములు ఇచ్చి వాళ్ళ బిడ్డలకు చెందాల్సిన భూముల్ని ఈ రాష్ట్ర ప్రజల కోసం, రాజధాని కోసం వాళ్ళు త్యాగాలు చేస్తే ఐదేళ్ళు కూడా అమరావతి రైతుల్ని ఒక ఉగ్రవాదుల్లాగా మరి బూటకాలతో తన్నించిన జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు ఏదైతే స్క్రిప్ట్ ఇచ్చారో ఆ స్క్రిప్ట్ ప్రకారం కూడా మరి సాక్షి ఛానల్లో మరి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో డిబేట్ జరిగింది. అంటే అమరావతి రాజధాని ఆంధ్ర రాజధాని, ఇలా రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారు. మరి అదే మీ మాజీ మంత్రులు, మహిళా మంత్రులు ఐదేళ్ళు అక్కడ లేరా? అప్పుడు అది దేశ రాజధాని కాదు, ఇప్పుడు దేశ రాజధాని అయిందా? ఏ రకంగా మాట్లాడుతున్నారు మీరు? ఇవాళ అమరావతి రైతులు నన్ను చూడండి, కళ్ళకు నీళ్ళు పెట్టుకుంటున్నారు. ఐదు సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి ఈ సైకో పరిపాలనలో నరక యాతన అనుభవించారు. రెండు వందల డెబ్బై ఆరు మంది సుమారు మరి ఉద్యమంలో, అమరావతి ఉద్యమంలో మరి వాళ్ళందరూ కూడా చనిపోవడం జరిగింది. ఈ రోజు భూములు ఇచ్చిన వారికి ఇచ్చిన మర్యాద ఇదేనా? ఐదేళ్లలో మీకు ఏమైనా ఒక గది భూమి ఇచ్చారా? ఇదే అమరావతి రైతులు మీకు ఏమైనా గది భూమి ఇచ్చారు? ఏ చంద్రబాబు నాయుడు గారు చూసి ఇస్తున్నారు, ఇవాళ మళ్ళీ ఇస్తున్నారు భూములు. మళ్ళీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు భూములు అడగగానే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
కావాలని చెప్పేసి విష ప్రచారం చేయడానికి అమరావతి డెవలప్ అవుతుంది, ప్రపంచ పటంలోనే అమరావతి ఒక చారిత్రాత్మక నగరంగా నిలిచిపోయే రోజు వస్తుంది అని చెప్పేసి ఏదో ఒక కుట్ర చేయాలి అని చెప్పేసి మానసికంగా అమరావతిలో ఉన్న మహిళల్ని దెబ్బ తీయాలని చెప్పేసి ఈ రోజున ఈ సాక్షి ఛానల్లో మరి ఒక పేటిఎం బేస్ ఈ విధమైన ప్రచారాన్ని జరుపుతున్నారు. మేము ఖండిస్తున్నాం. ఈ రోజు రాష్ట్రమే కాదు, ప్రపంచ యావత్తు కూడా ఆంధ్రులు ఎక్కడ దీన్ని ఖండించాలి. ఎందుకంటే కేవలం మొన్న చూశారు మహానాడు కడప జిల్లాలో ఎలా జరిగిందో మీరు అందరూ చూశారు. కడప అంటే జగన్మోహన్ రెడ్డి అడ్డ అనుకున్నారు, కానీ కడప అంటే తెలుగుదేశం గడ్డ ఇవాళ నిరూపించే చంద్రబాబు నాయుడు గారు ఆ మహానాడు కార్యక్రమాన్ని చూసి ఇవాళ ఓర్వలేక ఆయనకున్న ఈ పదకొండు సీట్లు కూడా నెక్స్ట్ టైం రావని చెప్పేసి ఒక భయం పట్టుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా మాట్లాడిస్తున్నారు. మేము భారతిరెడ్డి గారిని ఒకటి అడుగుతున్నాం, ఒక స్త్రీమూర్తి నడిపే ఛానల్ సాక్షి ఛానల్, ఒక స్త్రీ అయ్యండి నువ్వు ఇలాంటి అంచనా వ్యాఖ్యలు చేస్తే ఇప్పుడు వరకు వచ్చిన వేరే ఖండించావమ్మ భారతమ్మ? మిమ్మల్ని అడుగుతున్నాం మేము, ఈ రాష్ట్రం తెలుగు మహిళలందరూ కూడా మిమ్మల్ని అడుగుతున్నాం. ఈ రోజు మీరు బయటకు వచ్చి ఎందుకు ఖండించలేదు? వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? అదే విధంగా మీరు చూసుకోండి, మొన్న భారతీ రెడ్డి మీద ఒక కార్యకర్త ఏదో కిరణ్ అనే వ్యక్తి ఒక మాట ఏదో అంటే మా నాయకుడు సస్పెండ్ చేసి సాయంత్రం జైలు పంపించారు. That is Telugu Desam party Chandrababu Naidu గారి యొక్క చరిష్మా. చంద్రబాబు నాయుడు గారు అంటే ఏమనుకుంటున్నారు? ఐదు సంవత్సరాలు కూడా అప్పు చుట్లు పారిపోయారు, సర్వనాశనం చేశారు, దాన్ని అంతా కూడా సరిదిద్దుకొని వస్తున్నారు. ఈ రోజు ప్రజల్ని ఏ ముఖం పెట్టుకుని వచ్చి మీరు అడుగుతామని చెప్తున్నారు. ఇవాళ అమరావతి ఉన్న ప్రతి మహిళకి కూడా ఒకటే చెప్తున్నా, వైసీపీ పార్టీ అనేది ఎవరైనా అమరావతి అడుగు పెడితే చీపురు తీస్తే తరిమి తరుముకోవడం మీ అందరికీ నేను చెప్తున్నా ఉన్నాను. ఇవాళ కడుపు మండిపోతుంది. మీకు ఇంట్లో అక్క చెల్లెలు లేరా? మీ తల్లి లేదా? ఎవరిని వేసిరంటారు? ఎయిడ్స్ స్కామ్లు నడుస్తున్నాయట. మరి మీకు ఒక్కరికే తెలుస్తున్నాయి ఎయిడ్స్ స్కామ్లు నడుస్తున్నాయి, మరి ఎవరికి తెలియదు. మరి మీకు ఎలా తెలుస్తుంది? మాకైతే అర్థం కావట్లేదు. అదే విధంగా చూస్తున్నాం మేము. మీరు ఎన్నుపోటు తినమని చెప్పారు, ఎన్నుపోట్ల కోసం మీరే మాట్లాడుకోవాలి. తల్లికి వెన్నుపోటు, చెల్లికి వెన్నుపోటు, బాబాయ్ గొడ్డల పోటు, మీరు వెన్నుపోట్ల కోసం మాట్లాడతారు. మన రోజా గారిని చూస్తే ఆవిడ రెండు పువ్వులు పెట్టుకొని చెవులో బంతి పువ్వులు పెట్టుకొని వీధుల్లో తిరుగుతుంది గంగిరెద్దులేదు. వెన్నుపోటు కోసం ఎవరన్నా మాట్లాడేది? ఆ రోజు మూడు రాజధానులు కావాలని అడిగింది ఎవరు? మీరే కదా. వెన్నుపోటు ఎవరు పొడిచారు? ప్రతిపక్ష నాయకుడిగా జగన్ ఉండేటప్పుడు అమరావతికి మేమేం ఆటంకం రావు, అమరావతి మేము ఓకే రాజధాని అని చెప్పి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆ రోజు అసెంబ్లీలో ఓకే చేసి ఆయన ముఖ్యమంత్రి అవగానే మూడు రాజధానులు నిర్ణయం తెచ్చాడు.
ఎవరు వెన్నుపోటు పడితే ప్రజలకి? మీకు ఇంకా సిగ్గు లేదా? పదకొండు సీట్లు తాంబూలం వచ్చింది దక్షిణ ఇచ్చి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టారు. అయినా ఏ ఏ సిగ్గు పెట్టుకు ఏ ముఖం పెట్టుకుని మీరు ఇలా జనాల్లోకి వస్తారు? అసలు మీరు ఏదో అనుకుంటున్నారు. రేపు రాబోయే రోజుల్లో కడపలో కూడా మీకు డిపాజిట్లు రావు. మనం చూసారా కడపలో ప్రభంజనం, తెలుగుదేశం పార్టీ ప్రభంజనం ఎలాగొచ్చిందో? జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు కూడా ఏం ఏమేం చేశారని అడుగుతున్నాం. వెన్నుపోటు ఏ ఎవరు వెన్నుపోటు పడిచారు? ఈ రాష్ట్ర ప్రజల వెన్నుపోటు పడిచావు. మూడు వేలు పెన్షన్ ఇస్తారని చెప్పేసి ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలను పెట్టి గెలిచిన తర్వాత సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పెంచావు. అన్న క్యాంటీన్లు మూసేశావు, సచివాలయం కూల్చేసావు, రాష్ట్రాన్ని అప్పులమయం చేసావు. మాట్లాడితే రంగు వేయడు, రంగులు తీయడు. రాష్ట్రం ఈ డబ్బు ఎవరిదే? మేము పన్నుల రూపంలో కడుతున్న ప్రతి రూపాయి మాది. మా ధనాన్ని ఐదు సంవత్సరాలు కూడా దుర్వినియోగం చేశాను. ఇవాళ అదంతా కూడా గాడిన పెట్టి యా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నాను, ఇవాళ మా నాయకుడు ఒక చరిత్ర సృష్టించబోతున్నారు, అమరావతి రాజధాని మరో సింగపూర్ చేయబోతున్నారు. మీరు ఇలాంటి పేటిఎం బ్యాచ్ మీరు ఎన్ని రకాలుగా మీరు పుట్టించినా కానీ అది ఆగదు. అది ఒక ఉద్యమం. ఇలా ఉద్యమానికి శ్రీకారం చుట్టి అమరావతి రైతులు ముందుకు వచ్చారు. ఇలా వాళ్ళని మాత్రం ఏమన్నా అంటే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క మహిళలు కూడా ఊరుకోమని చెప్తున్నాం. ఒకటే చెప్తున్నాం, మొన్న జరిగిన ఎన్నికలు కేవలం రెండు పార్టీలు జరిగిన ఎన్నికలు కాదు, రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఒక సీఎం, ఆ రోజు మాజీ ఇప్పుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్ర ప్రజలకి జరిగిన యుద్ధం. రెండు పార్టీలు జరిగిన యుద్ధం కాదు, తెలుగుదేశం పార్టీకి జగన్మోహన్ రెడ్డికి జనసేనకి జరిగిన యుద్ధం కాదు, రాష్ట్ర ప్రజలకి జగన్మోహన్ రెడ్డికి జరిగిన యుద్ధం. ఈ యుద్ధంలో ప్రజలు గెలుచుకున్నది సీఎం కుర్చీ మన చంద్రబాబు నాయుడు గారు గిఫ్ట్ గా ఇవ్వడం జరిగింది. ఎంత మెజార్టీలు వచ్చిందండి ఒక్కొక్క ఎమ్మెల్యేకి? మా అమ్మాయి మెజార్టీలు వచ్చిందియా? ఎంత విసిరిపోయారు మీ పరిపాలనలో విసిరిపోయి ఏ జనాలందరూ కూడా ఒక్కొక్క ఎమ్మెల్యేకి కానీ విరిగిన డెబ్బై వేల లక్షల మెజార్టీ ఇచ్చారంటే మీది ఎంత చెత్త పరిపాలన ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. ఇంకోటి చెప్తున్నా, ఏదైతే సాక్షి ఛానల్ ఉందో అదే సాక్షి ఛానల్ ద్వారానే మీరు ఈరోజు ఓడిపోవడానికి పరోక్షంగా కారణం సాక్షి ఛానలే. ఎందుకంటే చెప్తాను, సాక్షి ఛానల్ చూడండి, ఆ రోజున జగన్మోహన్ అధికారంలో ఉన్నప్పుడు ఐదేళ్ళలో సాక్షి ఛానల్లో అబద్ధ ప్రచారాలు మీరు ఒకసారి గమనించుకోండి. గడప గడపకు నిరోధాన్ని పట్టేస్తున్న జగన్మోహన్ రెడ్డి వెళ్తే సిద్ధంగా సిద్ధం సభకి కోట్ల మంది జనాలు వచ్చేస్తున్నారు. ఈ రకంగా అబద్ధ ప్రచారాలు సాక్షి ఛానల్లో చూసి అది నమ్మి జగన్మోహన్ రెడ్డి జనాల్లో ఆయనకున్నదేంటో తెలుసుకోలేక ఇవాళ పదకొండు సీట్లుగా పరిమితం అయ్యారు. ఒకసారి నేను మళ్ళీ చెప్తున్నా, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి జోలికి కానీ, పవన్ కళ్యాణ్ గారి జోలికి కానీ, మా లోకేష్ గారి జోలికి కానీ వస్తే ఈ రాష్ట్ర మహిళలందరం కూడా ఒక్కొక్కరికి తాటి తీస్తామని తెలియజేసుకుంటున్నాం. ఏంటని మీరు మహిళలకు ఇచ్చే గౌరవం? ఈ రోజు మీరు చూసుకోండి, మొన్న పహల్గామ్ ఉగ్రవాదుల దాడిలో ఏదైతే మహిళలు పసుపు కుంకాలు చెరిపేశారో అలాంటి ఒక మహిళల చేతికి, ఇద్దరు మహిళల చేతికి మన రాష్ట్ర ప్రధాని సింధూర టూ అని అప్పచెప్పి ఆ ఆపరేషన్ ఇద్దరు మహిళలకు అప్పచెప్పారంటే ఇది ఈ భారతదేశ మహిళలకు సత్తా. సాక్షాత్తు ప్రధానమంత్రి గారే ఈరోజు మహిళల యొక్క సత్తా ఏంటో చూపించారు. ఆయన అవకాశం ఇచ్చారంటే మహిళల మీద నమ్మకాన్ని బట్టి అంత పెద్ద ఆపరేషన్ ఇద్దరు మహిళలకు అప్పచెప్పారు. అలాంటి భారతదేశంలో ఉన్న మహిళలకు మీరు ఇచ్చే మర్యాదలు ఇదేనని అడుగుతున్నాం మేము. ఆ తల్లిని గెంటేసావు, చెల్లిని గెంటేసావు, అప్పుడే అనుకోలేదు నువ్వు ఇంత దారుణమైన మనుషులని. ఈ రాష్ట్ర మహిళల మీద ఎందుకు అమ్మ నీకు ఇంత కక్ష అడుగు అడుగుతున్నాం, ఎందుకు ఇంత కక్ష? అధికారంలో ఉన్న ఐదేళ్లలో ఫస్ట్ అమరావతి మహిళల మీద దాడి, బూటు కావాలతో తన్నించావు. తర్వాత డ్వాక్రా మహిళలు మోసం చేశావు. చంద్రబాబు నాయుడు డ్వాక్రా మహిళలు లక్షాధికారం చేయాలని కూడా నువ్వు భిక్షాధికారం చేస్తున్నావు. అభయహస్తం డబ్బంతా కాజేశావు. కాజేసి ఇప్పుడు ఆ రోజున ఎవరైనా మహిళలు చనిపోతే వారికి మట్టి ఖర్చు ఇచ్చే డబ్బులు కూడా కాజేశావు నువ్వు. అంతేకాదు మద్యపాన నిషేధం చేస్తానన్నావు. మద్యపాన నిషేధం చేస్తానని మహిళలు తాళిబొట్లు తాకట్టు పెట్టి దాని మీద వచ్చిన డబ్బుతో సంక్షేమ పథకాలు అమలు చేశావు. ప్రతిదీ కూడా ఎప్పుడు మీరు చూసుకున్నా సరే ఎంత మా ఐదేళ్లలో కూడా మహిళలపై అత్యాచారాలు, ఘోరాలు. మొన్న మొన్న ఎవరో వైసీపీ బ్యాచ్ గంజాయి బ్యాచ్ అని పలకరించారు సీఎం గారు, మాజీ సీఎం గారు వచ్చారు. వాళ్ళు ఏమన్నా మీరు ఏమనుకుంటున్నారండి వాళ్ళని? ఆ రోజు విజయవాడలో వరదలు వచ్చి మునిగిపోతే ఒక్క రూపాయి సాయం సాయం చేయలేకపోయారు మీరు. ఆ గంజాయి బ్యాచ్కి వచ్చి మీరు డబ్బు సాయం చేయకుండా చేసి చేయడమే కాకుండా వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు నిందితులండి. ఆ నిందితులు మీరు సాయం చేస్తారా? రౌడీ బ్యాచ్ మీరు సహాయం చేస్తారా? మళ్ళీ వాళ్ళు పోషిస్తారా? మహిళలకి అత్యాచారాలు జరిగిన ఐదేళ్లలో మరి అమరావతి ఆయన తాడేపల్లి ప్యాలెస్ పక్కన ఒక మహిళ మీద అత్యాచారం చేస్తే కనీసం బయటకు వచ్చి పలకరించారా? ఏ గంజాయి బ్యాచ్ కోసం బయటకు వస్తారా? రౌడీ బ్యాచ్ కోసం బయటకు వస్తారా? మేము ఇదే హెచ్చరిస్తున్నాం. మళ్ళీ ఇంకొకసారి ఈ పదాన్ని కానీ వాడితే తెలుగుదేశం పార్టీ మహిళలే కాదు, జనసేన మహాకూటమి మహిళలందరం కూడా కలిపి మీ అందరి పని కూడా భరతం పడతామని, దీని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలని, వాళ్ళని అరెస్ట్ చెయ్యాలని ఈరోజు యావత్ భారతదేశ మహిళలందరూ కూడా డిమాండ్ చేస్తున్నా. వారి మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకునే వరకు కూడా మేము ఈ పోరాటాన్ని ఆపమని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
నమస్తే అండి, నేను తూర్పుగోదావరి జిల్లా జనరల్ సెక్రటరీ జనసేన పార్టీ తరఫున ఉమ్మడి కూటమి ప్రభుత్వం తరఫున నిన్న వైసీపీ పార్టీ మద్దతుదారులైన కృష్ణరాజు గారు మాట్లాడిన వ్యాఖ్యలకు మేము తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తూ ఒకటే చెప్తున్నాం, మేము విడివిడిగా పార్టీలు ఉన్నప్పుడే వైసీపీ పార్టీ మమ్మల్ని గెలవలేకపోయింది. ఇప్పుడు ఉమ్మడి కూటమి పార్టీగా ఉండగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనోభావాలు దెబ్బతినేలాగా వైసీపీ మద్దతుదారులు కానీ వైసీపీ పార్టీ నాయకులు కానీ మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు అధఃపాతాళ లోకాన్ని ఒక్కసారి తొక్కితేనే మీరు పదకొండు సీట్లకి వెళ్ళిపోయారు. అదే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం తొక్కితే మీరు మళ్ళీ లేవరన్న విషయాన్ని ఇంకొకసారి హెచ్చరిస్తున్నాము. అంతేకాదు, అమరావతి దేవతల రాజధాని అని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అంటే మీరు వేశ్యల రాజధాని అని ఎలా మాట్లాడగలుగుతున్నారు? ఈ ఐదు సంవత్సరాల్లో రాజధాని ఎక్కడుందో తెలియక ఎంతో మంది ఏ వృత్తి చేసుకోకుండా ఆగిపోయారు. ఈ రోజు రాజధాని అమరావతి ఏర్పడిన తర్వాత ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో అనేక వృత్తుల వారు, పేద మధ్య తరగతి వారు, నిరుపేదలు కూడా అక్కడ ఏదో ఒక జీవనోపాధి దొరుకుతుంది కదా వచ్చి అక్కడ కుటీరాలు ఏర్పాటు చేసుకుని అక్కడ వృత్తులు చేసుకుంటుంటే వాళ్ళని వేశ్య గృహాలు అంటారా? వాళ్ళని వేశ్య వృత్తులదారులు అంటారా? ఏ సంస్థ చెప్పిందండి మీకు వేశ్యలు అని చెప్పి? అంటే మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు మాత్రం పతివ్రతలు, మధ్య తరగతి పేదవాళ్ళు పనులు చేసుకుంటారని రావ వచ్చిన వాళ్ళు మాత్రం వేశ్యలా మీకు? అంటే మీ ఇంట్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఇదే జీవనోపాధి కోసం మీ ఇంటి చుట్టూరు కూడా పేదవాళ్ళు అనేక మంది పనులు చేసుకుంటా ఉంటారు. అప్పుడు ఇది మీది వేశ్య గృహం అవుతుందా? అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒప్పుకుంటారా మీరు? మరి అమరావతి చుట్టూ ఉన్న వాళ్ళు మాత్రమే వేశ్యలు ఎందుకు అవుతున్నారు అసలు? అంటే మీకు అమరావతి పవన్ కళ్యాణ్ గారన్నా చంద్రబాబు నాయుడు గారన్నా మంట మీకు. ఆ మంట మంటలా మాట్లాడుకోవాలి తప్ప ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడితే మాత్రం చెప్పులు ఇచ్చుకుని తరిమి తరిమి కొట్టే రోజులు వస్తాయని తెలియజేస్తున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
గత రెండు రోజుల క్రితం ఏదైతే దేవతల రాజధాని చంద్రబాబు నాయుడు గారు మరి ప్రస్తావిస్తే దాన్ని వేసే రాజధాని అని చెప్పేసి సాక్షి డిబేట్ లో మరి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో జరిగిన డిబేట్ లో మరి కృష్ణరాజు గారు అమరావతి రైతులను వేసే రాజధాని అని సంబోధించినందుకు ఈ రోజున రాష్ట్రంలో ఉన్న ప్రపంచంలో ఉన్న మహిళలందరం కూడా ఇవాళ చెప్పులు తీసుకొడతామని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. మీ ఇంట్లో చెల్లెలు లేరా? మీ ఇంట్లో అక్క లేరా? ఒక మహిళ మేము నడుపుతున్న సాక్షి ఛానల్లో ఇదేనా మీ మీ సాంప్రదాయం? మహిళలు నేను ఇంత కించపరిచేది ఇంతవరకు మాట్లాడితే ఇంతవరకు కూడా భారతీరెడ్డి గారు ఎందుకు స్పందించలేదు? ఇదే మా నాయకుడు మన భారతిరెడ్డి గారి మీద వ్యాఖ్యలు చేస్తే వెంటనే వాళ్ళు అరెస్ట్ చేసి పార్టీలను సస్పెండ్ చేయడం జరిగింది. That is Chandrababu Naidu గారు. మీ పార్టీలో ఎందుకు మహిళలపై కక్ష, ఎందుకు పేటీఎం బ్యాచ్ సపోర్ట్ చేస్తున్నారు? అమరావతి రాజధాని డెవలప్ అవుతుంది, ఒక సింగపూర్ సిటీగా తయారు సత్తా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. రాబోయే రోజుల్లో ఆ కళ నెరవేరుస్తుంది. దీని మీద ఏదో బురద చల్లాలి, అమరావతి రైతులు మానసికంగా దెబ్బతీయాలి అని చెప్పేసి ఒక కుట్రతో, దీని వెనకాల ఒక కుట్ర నడుస్తుంది. ఈ కుట్రతో ఈ రోజున ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసి మరి అమరావతి రైతులు కించపరిచినందుకు, అమరావతి అనేది పంచారామాల ఒక క్షేత్రం, కృష్ణ అమరావతి తొక్కే నది తీరాన ఉన్న అమరావతిని ఇంత దారుణంగా మాట్లాడుతున్నారంటే మరి అసలు మీరు మనుషులను అడుగుతున్నాం మేము. దీన్ని మేము ఖండిస్తున్నాం. దీని మీద యాక్షన్ తీసుకునేంత వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగుతూనే ఉంటది. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.